ఈ నెల 17వ తేదీ నుంచి 27వ తేదీ వరకు జరిగే జొన్నవాడ అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు విజయవంతం చేసేందుకు కృషి చేయాలని అధికారులు, ఆలయ సేవా కమిటీ సభ్యులు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోరారు. ఈ సందర్భంగా జొన్నవాడకు విచ్చేసిన ఎమ్మెల్యేకు ఆలయ అర్చకులు, సేవా కమిటీ సభ్యులు ఘనస్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్న ఆమె బ్రహ్మోత్సవాల సందర్భంగా చేయవలసిన ఏర్పాట్లపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. 10 రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగే అమ్మవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా వేలాదిగా హాజరయ్యే భక్తులకు సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత మనపై ఉందన్నారు. అందరూ సమిష్టి కృషితో కష్టపడితేనే బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయగలమన్నారు. పవర్ కట్ సమస్యలు తలెత్తకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని విద్యుత్ శాఖ అధికారులకు సూచించారు. Police, revenue, electricity, fire, RTC లాంటి ప్రధాన శాఖల మధ్య సమన్వయం చాలా అవసరమన్నారు. భక్తుల సౌకర్యాల కల్పనలో ఎక్కడా రాజీ పడవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ అనుష, ఆలయ ఈవో శ్రీనివాసులరెడ్డి, సేవా కమిటీ సభ్యులు, వివిధ శాఖలకు చెందిన అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎక్కడ ఉండకూడదు. అది మాత్రం మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
తప్పకుండా మేడం. Okay madam, arrange చేస్తాను. Thank you. ఏ టైంలో డ్యూటీలో ఎవరున్నారు, వాళ్ళ సెల్ నెంబర్ ఏంటి, మొత్తం ఇస్తాం.
దర్శనం ఏర్పాటు జరిగేటట్లుగా చేసేదానికి అధికారులతో సమన్వయం చేసుకొని ఈ సమావేశం నిర్వహించబడుతుంది. అందరూ అధికారులు ఈ బ్రహ్మోత్సవానికి సహకరించి వారి వారికి కేటాయించిన పనులు అమ్మవారి సేవగా గుర్తించి చేయవలసిందిగా దేవస్థానం కార్యనిర్వాహకుగా ప్రార్థిస్తున్నాము.
మెయిన్ మనకి parking madam, queue line maintenance, parking ఉంటుంది మేడం. ఆ తర్వాత రథోత్సవం అప్పుడు మనకి రోడ్ పార్కింగ్ ఇవన్నీ ఉంటాయి మేడం. రోడ్ అంతా క్లియరెన్స్ చేసుకుంటాం మేడం, ఎక్కడ కూడా అబ్స్ట్రక్షన్స్ లేకుండా. పార్కింగ్ ప్లేసెస్ అలాట్ చేసి ఎక్కడైతే ఐడెంటిఫై చేస్తామో పార్కింగ్ అక్కడ పెట్టేటట్టు పార్కింగ్ బందోబస్తు అరేంజ్ చేసుకుంటాం మేడం. తర్వాత ఈ క్యూ లైన్స్ మెయింటెనెన్స్ కూడా important madam. Queue lines maintenance కంటిన్యూగా క్యూ లైన్స్ మెయింటైన్ అయ్యేట్టు అన్నప్రసాదాల దగ్గర అట్లాగే టికెట్ కౌంటర్ దగ్గర కూడా బందోబస్తు.
వணக்கம்.
రథం ఫిట్నెస్ చెక్ చేసి రథాన్ని సర్టిఫికేట్ ఇస్తాం మేడం. ఈ మధ్య అంటే ఒక 1 మంత్ బిఫోర్ రోడ్డు అంతా కూడా ప్యాచ్ వర్క్ చేసి బ్రిడ్జి కూడా.
నమస్కారం. శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం అంటే కోవూరు కాన్స్టిట్యున్సీ, కోవూరు కాన్స్టిట్యున్సీ అంటే అమ్మవారు అని చెప్పి మనకందరికీ కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజలకందరికీ ఎంతో నమ్మకం. ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీయే కాదు, రాష్ట్రం మొత్తం మీద అమ్మవారికి ఎంతో మంది భక్తులు ఉన్నారు. దాన్ని ఉద్దేశించి మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా చేయాలని చెప్పి మన కమిటీ సభ్యులు, ఈవో గారు, చైర్మన్ గారు అందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అందుకు ప్రత్యేకంగా ఈ ఫెస్టివల్ కమిటీ అని ఒకటి వేసి దానికి అశోక్ రెడ్డి గారు, మిగతా అందరూ కూడా మెంబర్స్గా ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఇందులో భాగంగా అధికారులతో సమీక్షా సమావేశాలు జరపడం జరిగింది. రాబోయే రోజుల్లో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా చేయాలని, ఎటువంటి అవాంతరాలు ఉండకూడదని చెప్పి అందరినీ కోరడం జరిగింది. దానికి అధికారులు అందరూ కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. కాబట్టి ఈవో గారు, అధికారులు, జొన్నవాడ సర్పంచ్ గారు, ఇక్కడ లోకల్ తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు అందరూ కూడా, చుట్టుపక్కల వాళ్ళందరూ తమ ఇంట్లో పండుగలాగా అమ్మవారి వైభవం ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇందుకు ముఖ్యంగా పత్రికా విలేకరులు కూడా అనుకూలించి ఈ బ్రహ్మోత్సవాలని ముందుకు తీసుకెళ్లాలని, ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఎటువంటి అవకతవకలు లేకుండా, వాటికి అవకాశం లేకుండా ఈసారి ఈ బ్రహ్మోత్సవాలు జరపాలని చెప్పి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. భక్తులు, దాతలు, దేవాలయము, తర్వాత ఈ జొన్నవాడ దేవాలయం దేవస్థానం ట్రస్ట్ అందరము కలిసి ఈ బ్రహ్మోత్సవాలు చేయబోతున్నాము. మన ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆనం రామనారాయణ రెడ్డి గారిని కూడా ఇందుకు ఆహ్వానించడం జరుగుతుంది. ఆయన ఈ ఫెస్టివల్ కమిటీ అత్యంత త్వరగా వేసి వీళ్ళందరినీ అమ్మవారి దేవస్థానంలో ఈ బ్రహ్మోత్సవాల ముందే ఈ కమిటీని వేసి మాకు సహకరించినందుకు ఇందు మూలంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. 13వ తేదీ మన బుచ్చిరెడ్డిపాలెంలో స్కిల్ డెవలప్మెంట్ అని ద్వారా ఒక జాబ్ మేళా జరగబోతుంది. ఇది కూడా మీరు పత్రికా విలేకరులు దాన్ని అందరికీ తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను. మీ ద్వారా ప్రతి ఒక్కరికి ఇలాంటి మంచి విషయాలు అందరికీ తెలియజేయమని చెప్పి మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను.
కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. శుభలగ్నాలకు, శుభకార్యాలకు పట్టు సాష్టాంగ నమస్కారం. నవ్యత, నాణ్యత, పట్టు పోగుల సౌందర్య కిరీటాలు కంచి కామాక్షి. కంచి పట్టు, కల్పవృక్ష పట్టు, కంచి కనకవర్ష, కంచి కాదంబరి, కంచి టిష్యూ, కంచి లైట్ వెయిట్ పట్టు, ఇక్కత్ పట్టు, ధర్మవరం పట్టు చీరలు. 100% నమ్మకం, ఖచ్చితమైన తగ్గింపు. ఇంతేకాదు, అందమైన యువతులకు లెహెంగాస్, గాగ్రాస్, హాఫ్ శారీస్, వెస్ట్రన్ వేర్ డ్రెస్సులు సరికొత్త మోడల్స్ లో మీకు అందిస్తుంది మీ కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. మాగుంట లేఅవుట్, నెల్లూరు.